విద్యార్థులకు ఏడాదికోసారి పరీక్షలు వస్తే నటీనటులకు మాత్రం ప్రతి శుక్రవారం పరీక్షేనని యువ కథానాయకుడు కిరణ్ అభవరం అన్నారు ప్రేక్షకులు పెట్టే పరీక్షలో పాస్ అయితే అదే పదివేలు అంటున్న కిరణ్ అభవరం తన తాజా చిత్రం దిల్ రూబా ఈ నెల పద్నాలుగున తప్పకుండా ప్రేక్షకుల ఆదరణ పొందుతుందని ధీమా వ్యక్తం చేశారు కా చిత్రం తర్వాత ప్రేక్షకులు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారిని అలరించే చక్కటి ప్రేమ కథతో నటించినట్లు తెలిపారు ఈ సందర్భంగా కథానాయక రుక్సర్ తో కలిసి ఈటీవీతో ముచ్చటించిన కిరణ్ కాలేజీ రోజుల్లో తన బైక్ సంగతులు ప్రేమ వ్యవహారాలు మాజీ ప్రియురాలతో కబుర్లు సహా పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు ఆ ప్రేక్షకుల దోచుకోవడానికి మార్చి థియేటర్లో విడుదల కాబోతుంది దిల్ రూబా సో మరి ఆ సినిమాకి సంబంధించి హీరో హీరోయిన్ మనతో పాటు ఉన్నారు ఈ దిల్ రూబా వెనుక కథ ఏంటి అసలు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ప్రేక్షకులను ఏ విధంగా మెప్పించబోతుంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం హాయ్ కిరణ్ హాయ్ సార్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దిల్ రూబా టీజర్ ట్రైలర్ కంటెంట్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది సో యాక్చువల్గా ఆడియన్స్ చాలా మిస్ అయ్యారు ఫిబ్రవరి ఫోర్టీన్త్ లవ్ స్టోరీ వ్యాలెంటైన్ టైంలో ఇది వస్తే చాలా బాగుండేదని ఒక ఫీల్ ఉండేది కానీ అది ఒక నెల రోజులు పోస్ట్ పోన్ అయ్యి మార్చ్ ఫోర్టీన్త్కి రాబోతుంది సో అయితే ఏమైనా మిస్ అయ్యి ఫీలింగ్ ఏమైనా ఉందా మీకు అదేం లేదు సార్ కొంచెం టైం తీసుకొని రావడమే బెటర్ అనిపిస్తుంది ఇంకా కొంచెం మేము కంటెంట్ ఒకటి రెండుసార్లు చెక్ చేసుకున్నాం ప్రమోషన్స్కి కొంచెం టైం దొరికింది హోలీ సీజన్ కూడా మంచి ఈ సినిమా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది లాంగ్ వీకెండ్ వచ్చింది అందరూ ఎంజాయ్ చాలా వరకు మీరు తెలుగు ఆడియన్స్ దగ్గర ఉదామని చెప్పేసి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు కొత్త కొత్త క్యారెక్టర్స్ తో సో మీ యాక్టింగ్తో వాళ్ళకి పరిచయం అవుతూనే ఉన్నారు ఈ సినిమా ద్వారా ఒక నెల రోజులు పోస్ట్ పోన్ అవడం అనేది సో రుక్ ఎలా అనిపించింది పోస్ట్ పోన్ ఐ థింక్ ఇట్ వాస్ ఫర్ ద గుడ్ ఆఫ్ ద ఫిల్మ్ ఓన్లీ బట్ ఐ థింక్ ఇది వెయిట్ కొంచెం చాలా వర్త్ ఉంది మార్చి

సార్ అది ఇద్దరు అమ్మాయిల మధ్యలో నలిగిపోవడం అన్నది బట్ వెరీ క్యూట్ క్యూట్ థింగ్ ఏంటి అంటే ఎక్స్ లవర్ వచ్చి ప్రజెంట్లోనే కలపడం అన్న ఒక మ్యాజిక్ చాలా బాగా వర్కౌట్ అయింది మళ్ళీ ఒకసారి అవును నిజంగానే మన ఎక్స్ మన లైఫ్ ఎందుకు రావద్దు ఎందుకు మనం కలవద్దు మాట్లాడుకోవద్దు మరి శత్రువులే ఎందుకు చూడాలి అనే ఒక ఎమోషన్ వర్కౌట్ అయింది నచ్చుతుంది అనుకుంటున్నాను కథ చెప్పినప్పుడు కిరణ్ అంటే ఇంతకుముందు మీరు కాతో ఒక వైవిధ్యమైనటువంటి కంటెంట్ ఎంచుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చారు ఈ సినిమా చాలా కొత్తగా ఉండబోతుంది సరే కొత్త లవ్ స్టోరీ అని చెప్తున్నారు అది ఎంతవరకు థియేటర్లో ప్రూవ్ అవుతుంది మళ్ళీ మీరు ఆడియన్స్ని ఏ విధంగా గెలిపించబోతున్నారు సార్ నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నాను సార్ దిల్ రూబా సినిమా ఏంటి అని అంటే ఒక క్యారెక్టరేషన్ ఒక సారీ థ్యాంక్స్ ఎవరికి చెప్పరు అది నాకు చాలా కొత్తగా అనిపించింది మన డైలీ లైఫ్లో మనకు తెలుసో తెలియకున్నానో ఈ రెండు పదాలతో అయితే మనం మోసం చేస్తున్నాం లేకపోతే మోసపోతున్నాం ఆ పదాలు కొంచెం వాల్యూ ఇస్తే బాగుంటుంది కదా అని నమ్మే ఒక క్యారెక్టర్ అది మంచిగా అనిపిస్తుంది రెండు మన అందరికీ లవ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి లవ్లో పడిపోతుంటాం విడిపోతుంటాం ఇంకొకరితో లవ్లో పడుతుంటాం అరే మన లవ్లో ప్రాబ్లం ఉన్నప్పుడు మన ఎక్స్కి మన గురించి ఇంకా బాగా ఉంటుంది ఆ ఎక్స్ వచ్చి ఇప్పుడు ప్రజెంట్లోని కలిపితే ఎలా ఉంటుంది అన్నది వెరీ ఇంట్రెస్టింగ్ సార్ అండ్ పాటలు చాలా బాగుంటాయి యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగుంటాయి అరే హ్యాపీగా వీ స్పెండ్ గుడ్ టైం క్వాలిటీ టైం అని చెప్పి బయటకు వచ్చేసి నాకు వీలైనంత వరకు నా ప్రతి సినిమాకి ఆడియన్స్కి ముందు నేను ఏం డెలివరీ చేయబోతున్నాను ఇక్కడికి వెళ్ళాలా వద్దా అన్నది వాళ్ళు డిసైడ్ అవుతారు కానీ టికెట్ కొనుక్కొని ఇక్కడికి వెళ్తే ఏముంటుంది అన్నది మాత్రం నేను ముందే చెప్పేద్దాము దీంట్లో ఇది ఉంటుందని క్లారిటీగా చెప్తారు స్క్రీన్ ప్లే అండ్ డైలాగ్స్ చాలా స్ట్రాంగ్ ఉంది అండ్ స్పెషలీ ఐ థింక్ ఆల్ క్యారెక్టర్స్ చాలా దర్స్ అ లాట్ ఆఫ్ డెప్త్ ఇన్ ద క్యారెక్టర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్ ఉంది ద టీమ్ వాజ్ సో గుడ్ మ్యూజిక్ అండ్ ఐ నో కిరణ్ ఆల్సో కూడా యునో బాగా కంటెంట్ లేదు హీ విల్ యునో హీ విల్ నాట్ డూ ద ఫిల్మ్ హీ వెరీ పర్టిక్యులర్ అబౌట్ ద కాంటెంట్ అండ్ అబౌట్ ద యునో హోల్ టీమ్ సో ఐ వాజ్ షో దట్ ఇఫ్ హీస్ ఆల్సో Sure of the film, it's because the content is that good. And as I was shooting for it, Naku Athmendi, that this is a very, you know, good subject. So I think all of them are very involved. You know, like baby, to a project, undina very first, first is always special. So thanks to my director Karun. కిరణ్ గారు ఒక అమ్మాయేమో మిమ్మల్ని మొత్తం మీరే నా సముద్రం ఉంటుంది తానే నా తీరం ఉంటుంది సో ఒక అమ్మాయో మీరే నా దేహం అని చెప్పేసి చాలా ఒక పోయేటిక్గా వర్ణిస్తూ సో ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్లో సబ్జెక్ట్ అంతా అర్థమయ్యేలా డైరెక్టర్ రైటర్గా ఒక మారి ఒక పాట చక్కగా రాశారు సో అది విన్నప్పుడు మీకు ఏమనిపించింది సో ఈ లవ్ స్టోరీలో ఆ పాట ఎంతవరకు ఆడియన్స్ డెప్త్కి తీసుకెళ్తుంది సార్ అది సోల్ ఆఫ్ దిల్ రూబా దిల్ ద డే ఏంట్రా ఈ సినిమా ఏం రా ఏంటి ఎమోషన్స్ ఏమున్నాయి అన్నది ఆ పర్టికులర్ క్లైమాక్స్ సీన్లో అర్థమవుతుంది వెన్ దిస్ త్రీ పీపుల్ మీట్ ఆ సీన్ ఒకటి ఉంటుంది అక్కడ సాంగ్ వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది నేను పాట విన్నప్పుడు చాలా ఎగ్జైట్ అయింది సార్ ఏదో నా సినిమా పాటని కాదు కానీ కన్నాని ఎప్పటికీ నాకు గుర్తుండిపోయే పాట వద్దు నా కెరియర్లో అంత పిచ్చి పిచ్చిగా నచ్చింది నాకు శామ్ గారు కానీ కరణ్ రావు భాస్కర్ పట్ల గారు వెరీ బ్యూటిఫుల్ సాంగ్ ఒక అమ్మాయి మనల్ని వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు నాకు నువ్వు ఇష్టంగా ఉన్నా కానీ నీలో ఉన్నవి నచ్చక నేను దూరంగా వెళ్తున్నానని చెప్పినప్పుడు వీడి అబ్బాయి తాలూకు ఎమోషన్ నువ్వేనని వదిలేసి వెళ్ళిపోయావు నువ్వే నన్ను దూరం పెట్టావు అని చెప్పి ఒక ఎమోషన్ ఏదైతే ఉందో చాలా రైట్ ప్లేస్మెంట్ రైట్ ప్రాపర్ గా రాశారు సార్ సిద్ధుకి డ్రగ్స్ లా కనబడ్డారు థియేటర్ లో మొత్తం ఫిల్మ్లో యాక్చువల్లీ మ్యూజిక్ స్టోరీ స్క్రీన్ ప్లే యూనో విజువల్స్ ఐ థింక్ ఇది డ్రగ్ యాక్చువల్లీ మెయిన్ విజువల్ ఫీలింగ్ అండ్ సౌండ్ కూడా చాలా చాలా యూనో శామ్సీస్ గారు వెరీ నైస్లీ దానే సో ఐమ్ హోపింగ్ దాట్ దిల్ ఫిల్మ్ బికమ్స్ ద ఇది లైక్ హౌ ఫర్ సిద్ ఐ హోప్ ఫర్ ఆడియన్స్ దిల్ రూబా ఫిల్మ్ బికమ్స్ ద ఫర్ దాట్ ఒక అబ్బాయిని సారీ చెప్పించడానికి సో అంజలి పడేటువంటి తపన కానీ రియల్ లైఫ్ లో ఒక అబ్బాయితో అలా చెప్పించుకున్న సందర్భాలు ఈ సినిమాకి ఐ థింక్ సిద్ధు రీజన్ వేరే ఉంది సో కొంచెం వాల్యూ ఐ థింక్ డౌన్ బట్ ఈ వర్డ్స్ చాలా యూ నో బిగ్ వర్డ్స్ ఉంది అండ్ ఇట్స్ వెరీ మీనింగ్ ఫుల్ వే సే టు సమ్ జస్ట్ లైక్ హౌ లవ్ ఇస్ సో ప్రేమ కాదు ప్రేమించే వాడే గొప్పవాడు అంటాడు లైఫ్ లో ఇలా ప్రేమ గొప్పదా ప్రేమించే వాడు గొప్పదా is love great or the one who's giving love great huh, i've never thought about it that way really. <laughs> you know that person is very different from you uh, uh, same le do. so some understanding key acceptance key ki, adjustment key chala you know uh, effort ka wali. so uh, this, this effort is put by the person so i feel the person is great to love బట్ ఇఫ్ లవ్ ఇస్ నాట్ దెన్ ద పర్సన్ నథింగ్ దట్సోంగ్ సో ఇట్స్ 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 థింగ్ ఐ ఐ ఐ థింక్ ఈదర్ వన్ కన్ ఓకే సో కిరణ్ గారు సో లవ్ అనగానే చాలా వరకు రెండు విషయాలు మనం చెప్పుకోవచ్చు ఒకటి అమ్మాయి రెండు బైక్ ఆ రెండు ఉంటే ఆ లవర్ గాల్లో మేఘాల్లో తేలిపోతూ ఉంటాడు సో మీ సినిమాలో కూడా బైక్ అనేది చాలా కీలకంగా మారిపోతుంది తెలుస్తుంది సో సో అమ్మాయి ఇచ్చిన బైక్ ని ఎందుకు తలెట్టారు ఆ బైక్తో ఎక్కువ డ్రామా ఏమి ఉండదు కానీ ఉన్న టూ త్రీ సీన్స్ అయినా బైక్ ముడిపడే ఉంటాయి సార్ హండ్రెడ్ ప్రతి ఒక్క అబ్బాయికి బైక్ అన్నది మెమరబుల్ థింగ్ సార్ నాకు ఫస్ట్ టైం నేను నా ఓన్ బైక్ అంటే నా అన్నదో అన్నదో కాకుండా నేను బైక్ కొనుకున్నది బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఎఫ్జెడ్ ఎస్ ఇప్పటికీ నాతో ఉంటుంది ఆ బైక్ ప్రతి ఒక్క అబ్బాయికి నాకు తెలిసి బైక్ అంటే చాలా ఇష్టం కూడా ఉండాలి కదా అదే సార్ మాకు కొంచెం మా అదృష్టం నేను అంత అదృష్టవంతను కాదు సార్ అప్పుడు అమ్మాయి అంత ఈజీగా దొరకలేదు కష్టమే అంటే ఆ బైక్ కొన్నదే ఎందుకు సార్ ఆ బైక్ ఎఫ్జే సీట్ కొంచెం ఇలా ఉంటుంది నా దరిద్రం ఏందంటే నేను తప్ప బైక్ని అందరూ వాడేవాళ్ళు కాలేజీలో మా సీనియర్స్ వచ్చేవాళ్ళు క్లాస్ జరిగేటప్పుడు వాళ్ళు స్ప్లెండర్ ప్లస్ బైక్ ఇచ్చి బైక్ బైక్ అనేవాళ్ళు అని అడిగితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో ట్రిప్ వెళ్తూ ఉండోళ్ళు సాయంత్రం వచ్చి బైక్ ఇంటి దగ్గర పార్క్ చేసేవాళ్ళంతే మరి ఆ బైక్ మీద సినిమాకి వెళ్తున్నారా మీరు ఒక ప్రామిస్ చేశారు ఒక ఆడియన్కి ఆ బైక్ ఇస్తానని చెప్పేసి సో అది ఎంతవరకు ఫుల్ఫిల్ చేయబోతున్నారు నిజంగానే ఆ బైక్ మీద కేవలం ప్రమోషన్ యాంగిల్లోనే చెప్పారా లేకపోతే నిజంగానే ఇట్స్ అ వెరీ జెన్యున్ జెన్యున్ ఫీలింగ్ ఆ బైక్ ఇద్దాము ఎవరికైనా జెన్యున్ కానీ నాకు బాగా ఇష్టం ఆ బైక్ బాగా చేశారు అది ఎవరు ఆల్రెడీ మా వాళ్ళు టీం మొత్తం చెక్ చేస్తున్నారు ఎవరు మంచిగా వెరీ క్రియేటివ్గా దిల్ రూబా అంటే ఏంటని రాసి ఉంటారు కదా వాళ్ళకి ప్రీ రిలీజ్ ఈవెంట్లో బైక్ ఇచ్చేస్తాం సార్ ఆ బైక్ మీదే వాళ్ళతో పాటు కలిసి సినిమాకి వెళ్తాం అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఫోర్టీన్త్ మేము రామని చెప్పి సారీ అని కొంతమంది చూసిన వాళ్ళు థ్యాంక్స్ అని కొంతమంది సో ఇంకా బాగున్న వాళ్ళు థ్యాంక్స్ మంచి సినిమా అంటారు సో ఈ మూడిట్లో ఏది ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి ట్వంటీ ఫస్ట్ నుంచి అనుకుంటాను ఎగ్జామ్స్ హ్యాపీగా వాళ్ళు ఫోర్టీన్త్ హోలీకి సినిమా చూడొచ్చు చిన్న రిఫ్రెష్మెంట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎయిటీన్త్ నైన్టీన్త్ అయిపోతున్నాయి ఇదిగో అలా ఎగ్జామ్ అయిపోగానే పేడపట్టుకోవాలని చూడడానికి వాళ్ళకి సినిమా ఉండదు సో వాళ్ళు ఎగ్జామ్ అయిపోగానే వాళ్ళకి రెడీగా ఉన్న సినిమా దిల్ హ్యాపీగా చూస్తారు ఈ లోపు సాఫ్ట్వేర్స్ డిగ్రీ ఇంజనీర్స్ వాళ్ళు ఇరవై నుంచి అరవై వరకు అందరూ చూస్తూ ఉంటారు ఇప్పుడు నేను ఏం చదువుతాను చదువు ముందు రోజు రాత్రి చదవడమే సార్ ముందు నుంచి చదివితే మన బుర్రక పెద్ద గుర్తుండదు ఎక్కదు వాళ్ళు హ్యాపీగా రిఫ్రెష్మెంట్ కోసం దిల్ రూపా సినిమాకి వెళ్ళి చిన్నగా రిఫ్రెష్ చేసుకుని మళ్ళీ చదువుకుంటారు ఒక రకంగా ఇది కూడా మీకు ఎగ్జామ్ లాంటిది పాస్ అవుతారా డిస్టెన్స్ ఏది సార్ సార్ ఎవ్రీ ఫ్రైడే ఎన్ని సినిమాలు చేస్తే ఇంకొక ఒక యాభై అరవై డెబ్బై ఎన్ని సినిమాలు చేస్తాం పక్కన పెడితే ఎన్ని సినిమాలు చేసినా సినిమా ఎగ్జామే సార్ ఎవ్రీ ఫ్రైడే ఈజన్ ఎగ్జామ్ మనకి ఇక్కడ సినిమా రిలీజ్ అయిన ఎవరి ఫ్రైడే ఎగ్జామ్ మీకు ఎగ్జామ్ లో ఎన్ని మార్క్స్ వస్తాయి అనుకుంటున్నారు నాకు ఐ హోప్ అట్లీస్ట్ కొంచెం ఫుల్ డిస్టింగ్ నో నో ఐమ్ టాకింగ్ ద ఫిల్మ్ షుడ్ డూ దాట్ మచ్ ఐమ్ టాకింగ్ అబౌట్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఓకే విజయ పరంపర ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కంటిన్యూ గా కొనసాగాలి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గర కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇది దిల్ రూబా గురించి హీరో హీరోయిన్ చెప్పినటువంటి బుచ్చెట్లు ఈ ఎగ్జామ్స్ టైమ్ లో కూడా దిల్ రూబా తప్పకుండా ప్రేక్షకుల మనసు తోచుకుంటుంది తప్పకుండా ఒక కొత్త లవ్ స్టోరీ చూసిన ఫీలింగ్ అయితే తమ సినిమా ద్వారా ఇవ్వబోతున్నాం అని చెప్పి చెప్తున్నారు స్టూడియో